రేపే జనవరి పద్దెనిమిది ఆదివారము అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య కాస్తంత కీడుతో వస్తుంది అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పకుండా ఈ పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు గండాలు తప్పవు. కాబట్టి తప్పనిసరిగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి, అంటే ఒకళ్ళు ఉన్న ఇద్దరు ఉన్న మగబిడ్డలు తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. లేకపోతే మాత్రం ఇప్పుడు పరిస్థితులు అనేవి మనకు బయట ఏ మాత్రం కూడా బాగోవటం లేదు. ఎన్నో రకాలైనటువంటి చెడు వార్తలు మనం లేచిన దగ్గర నుంచి వింటూనే ఉంటున్నాము. మగపిల్లలకే ప్రత్యేకంగా ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మీకు సందేహం రావచ్చండి. ఎందుకంటే మగపిల్లలు వాళ్ళకు పుట్టిన దగ్గర నుంచి కూడా అబ్బో మగపిల్లాడు పుట్టాడా అనే మాట దగ్గర నుంచి వాళ్ళ మీద చూపు, చెడు చూపు, చెడు కన్ను, నరదృష్టి ఇలాంటివన్నీ ఎఫెక్ట్స్ అన్నీ చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళేంటంటే క పెరిగి పెద్ద అయ్యే కొంది చెడు సావాసాలని చెప్పేసి బయట స్నేహితులతో తిరగటం కావచ్చు, అలాగే బండ్ల మీద తిరగటం కావచ్చు, ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. పెద్దగా ఆలోచన శక్తి అనేది మగపిల్లలకు ఉండవన్నమాట. కాబట్టి అలాంటి కీడులు అనేవి మగపిల్లలకి ఎక్కువగా తగులుతూ ఉంటాయి. అంతేకాకుండా మగబిడ్డ అంటే మనకు వంశోద్ధారకుడు, తల్లిదండ్రులకు తలకొరివి పెట్టి పున్నామ నరకం నుంచి రక్షించేవాడు, మన ఇంటి పేరు నిలబెట్టేవాడు. ఇలా మగపిల్లలకి ఏంటంటే బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో చివరిదాకా ఉండి వాళ్ళ యొక్క మంచి చెడు చూసుకోవాలని చెప్పేసి ప్రతి తల్లి కూడా ఆ బిడ్డ ఆ బిడ్డను ఏంటంటే కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి అప్పుడప్పుడు ముఖ్యంగా ఈ అమావాస్య తిథుల్లో ఏంటంటే మనకి ఎక్కువగా కీడు అనేది సంభవిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు కావచ్చు, పూజలకు కావచ్చు, తీసేసేటటువంటి దిష్టిలకు కావచ్చు, మనకు వేల రెట్ల ప్రతిఫలం అనేది వెంటనే వస్తుంది. పిల్లలకి జ్వరాలు రావటము అంటే చిన్న వయసు దగ్గర నుంచి చూడండి, ఎక్కువగా జ్వరాలు రావటము, దడుచుకోవటము, పిల్లలు పెరిగే కొంది జనాల చూపులు పడి అబ్బో మీ అబ్బాయి భలే ఉన్నాడమ్మా, బాగా పెరుగుతున్నాడు, బాగా చదువుతున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు అని చెప్పేసి పిల్లల మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి నిరు నరదిష్టిని కావచ్చు, ఇలా అమావాస్య వల్ల వచ్చే కీడును కావచ్చు మనకు తీసేస్తుంది. ఈ అమావాస్య అంత శక్తివంతమైంది. ఎందుకంటే ఈ అమావాస్య మనకు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి అమావాస్య, అలాగే ఆదివారంతో కూడుకొని వస్తుంది. ఆదివారం అంటేనే మనకు అమావాస్యతో సమానము. ఆదివారం చాలా పవర్ఫుల్ కాబట్టి అమావాస్య ప్లస్ ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి దీనికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
అలాగే మనకి ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మౌని అమావాస్య అంటారు, దీన్ని చొల్లంగి అమావాస్య అంటారు, పుష్య అమావాస్య అంటారు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. కాబట్టి రేపు ఈ అమావాస్య రోజున మాత్రం మీరు పద్దెనిమిదవ తారీఖు ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టొద్దండి. తల్లి అంటే ఆ బిడ్డను మీద ఎంతగానో ఆశలు పెట్టుకుంటూ ఉంటుంది. మగపిల్లోడు బాగుండాలి, మగపిల్లలు పుట్టాలి, ఆడపిల్లైనా కూడా ఒకటేనండి, కాదని అంటల్లా, కానీ మగపిల్లలను జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ మగపిల్లలు బయటికి వెళ్ళి బైక్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చూస్తే నిజంగా ఆ తల్లి గుండె ఆగిపోయిద్దని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే యుక్త వయసు, ఉడుకు రక్తము, వాళ్ళు ఫ్రెండ్స్తో కలిసి అదని ఇదని చెప్పేసి ఇట్లా బైకులు స్పీడ్గా నడవటం, కార్లు స్పీడ్గా నడవటం, చివరికి ఏంటంటే ఇట్లా ప్రమాదాల బారిన పడి చిన్న వయసులోనే ప్రాణాలు ఏంటంటే గాలిలో కలిసిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే ఒక తల్లికి కడుపు కోత అంటే అది చెప్పే బాధ కాదండి, అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అలాంటి చెడు ఏది కూడా మా బిడ్డను తాకకూడదు. మా బిడ్డ నిండు నూరేళ్ళ ఆయుష్తో పాటు ఆయుష్తో సంతోషంగా ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు మా కొడుకు సంతోషంగా ఉండాలి అని అనుకున్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేయండి. ఏ తల్లి మాత్రం అనుకోదండి. కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా మీరు తప్పకుండా ఈ పరిహారం అనేది అమావాస్య రోజున పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజున సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి మీరు రాత్రి పది పదకొండు గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది మగపిల్లలు మానసికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అమావాస్య వచ్చినప్పుడు వాళ్ళ మీద అంటే వాళ్ళకు మానసికంగా బలహీనపడటం, జ్వరాలు రావటము, కొంతమంది శత్రువులు ఏంటంటే పిల్లలు పాడైపోవాలని చెప్పేసి చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. మంత్రతంత్ర పరి ప్రయోగాలన్నీ కూడా వీళ్ళ మీద చేయించి వీళ్ళ మానసిక స్థితిని దెబ్బతీస్తూ ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళకి చదువుల మీద ఉండదు, ఉద్యోగాల మీద ఉండదు, పిల్లల మీద ఉండదు, పెళ్ళాం మీద ఉండదు, సంసారం మీద ఉండదు. ఏంటంటే అదొక రకంగా బ్రతుకుతూ ఉంటారు. అలాంటివన్నీ తొలగిపోయి పిల్లలు తల్లిదండ్రులతో సంతోషంగా చిరకాలం ఉండాలి, బాగుండాలి. తల్లిదండ్రులు పిల్లలు బాగుంటేనే తల్లిదండ్రులు కూడా మానసికంగా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇంత కష్టపడి కని పెంచి వాళ్ళను ఒక స్థాయికి రావటం కోసం ఎన్నో ఆనందాలు సంతోషాలు త్యాగం చేసి అలాంటి మన పిల్లలు బాగుంటే తల్లిదండ్రులకు అంతకన్నా ఆనందం, అంతకన్నా ఆస్తి అనేది ఇంకొకటి ఉండదన్నమాట. కాబట్టి ఆ పిల్లల ప్రతి తల్లి తండ్రి కూడా ఈ పరిహారం చేసుకోండి. చేయటం వలన మీ బిడ్డ నిండు నూరేళ్ళ ఆయుష్తో సంతోషంగా ఉంటాడు. ఈ పరిహారం వచ్చేటప్పటికి మగపిల్లలు ఒకళ్ళు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. మూడు నెలల పసిబిడ్డ దగ్గర నుంచి యాభై ఏళ్ల మగ మగవాళ్ళ వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంత ఎదిగినా కూడా తల్లికి బిడ్డ బిడ్డే కాబట్టి మీరు ఈ పరిహారం అనేది ఇలా యాభై ఏళ్ల వరకు చేసుకోవచ్చు, మూడు నెలల బిడ్డ దగ్గర నుంచి. అయితే ఈ పరిహారం వచ్చేటప్పటికి తల్లి చేస్తే తల్లి చేతుల మీదుగా చాలా మంచిదండి. ఎందుకంటే తల్లి అంటే మనకు సాక్షాత్తు దైవంతో సమానము. దేవుడు అన్ని చోట్ల ఉండలేక తల్లి రూపంలో ఉంటాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి తల్లి చేస్తే చాలా మంచిది. మీ పిల్లలు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీరు దగ్గరలో ఉంటే తల్లి దిష్టి తీయండి, లేదా దూరంగా ఉంటే మాత్రం తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత అయినా తీయించుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే కాస్త వాళ్ళకన్నా పెద్దోళ్ళ చేత తీపిస్తే మంచిదనమాట. దిష్టి తీసేసిన తర్వాత ఏంటంటే మగపిల్లల్ని ముఖ్యంగా వెళ్ళి స్నానం చేయమనండి ఫస్ట్, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలైనా మార్చుకోమని చెప్పండి, లేదా స్నానం చేస్తే ఇంకా మంచిది. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి కావాల్సింది ఏంటి అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, మూడు నెలల పిల్లవాడి దగ్గర నుంచి యాభై ఏళ్ల మగవాళ్ళ వరకు చేసుకోవచ్చు. అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి పది గంటల మధ్య వరకు లోపు వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఒక ప్లేట్ తీసుకోండి. ఇక్కడ చూపించినట్లుగా ఏదైనా స్టీలు ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, లేదా పింగాణి ప్లేట్ కానీ ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. తరువాత దీనితో పాటుగా మనకు అన్నం కావాలన్నమాట. అన్నము నిండుకుండ అన్నం కావాలి. అన్నం వండినప్పుడు ఎవ్వరూ తినకుండా నిండుకుండ అన్నం అనేది కొంచెం తీసుకొని పక్కన పెట్టేసేయండి. తిన్న తర్వాత ఆ అన్నం ఏంటంటే పవర్ అనేది ఉండదన్నమాట. నిండుకుండ అన్నం అయితే మనకు దిష్టి తీసేయటానికి చాలా బాగా పనికొస్తుంది. ఇక ఆ అన్నంలో కొంచెం ఒక ముద్దలోకి ఏంటంటే కాటుక కానీ బొగ్గు కానీ కలిపేసేసి ఇక్కడ చూపించినట్లుగా నల్ల అన్నం ముద్ద అనేది సిద్ధం చేసుకోవాలి. నలుపు ఏంటంటే దిష్టిని, శనిని, దోషాలను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక ముద్దలో వచ్చేటప్పటికి కొంచెం కుంకుమ కలిపేసేసి ఇక్కడ చూపించినట్లుగా ఎరుపు రంగు అన్నం ముద్ద అనేది కావాలన్నమాట. అంటే ఎరుపు ఏంటంటే ఈ నరదృష్టికి, కీడుకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక ముద్దలోకి ఏంటంటే పసుపు వేసేసి పసుపు రంగు అన్నం ముద్దను సిద్ధం చేసుకోవాలి. అన్నంతో ఈ పరిహారం చేయాలి. అంటే ఇంకా పరిహారం చేయటానికి చాలా మార్గాలు ఉంటాయి కదా, ఈ అన్నంతో పరిహారం ఏంటండి అని మీరు అనుకోవచ్చు. అన్నం ఏంటంటే మన జీవమే అన్నంలో నుంచి పుట్టిందండి. కాబట్టి అన్నంతో దిష్టి తీసేస్తే ఏంటంటే వెంటనే రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. కాబట్టి అన్ని దిష్టిల్లో కల్లా ఈ అన్నంతో దిష్టి తీసేయటం అనేది మనకు ప్రాతి ప్రాచీన కాలం అంటే పురాతన కాలం నుంచి ఉన్న పరిహారమైన దీనికి పవర్ అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. అన్నం పరిహారం చెడును తీసేయటానికి వెంటనే రిజల్ట్ అనేది ఇచ్చిద్దనమాట. కాబట్టి ఇట్లా కాటుక ఒక ముద్దలో ఒక పసుపు, ఒక ముద్దలోకి కుంకుమ కలుపుకున్నటువంటి ముద్దలు సిద్ధం చేసుకుని ఒక కోడిగుడ్డు కూడా తీసుకోవాలి. కోడిగుడ్డు ఏంటంటే చెడును దిష్టిని తీసేయటానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుందన్నమాట. కోడిగుడ్డు ఒక జీవంతో సమానము. మన బిడ్డకు ఉన్నటువంటి చెడును తీసేయటానికి కోడిగుడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కోడిగుడ్డును కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్లుగా ఆ ముద్దల మీద నల్ల నువ్వులు కూడా చల్లండి. మర్చిపోవద్దు, నల్ల నువ్వులు అనేవి అమావాస్యలో చెడును తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కోడిగుడ్డు మీద ఇక్కడ చూపించినట్లుగా కాటుకతో ఒక చుక్క పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసిన తర్వాత ఏం చేస్తారంటే తల్లి మీ బిడ్డను కూర్చోబెట్టి మీరేంటంటే ఇంటికి గడపకు గుమ్మానికి బయట వైపు కూర్చోవాలన్నమాట. ఇంట్లో లోపల చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. కూర్చోబెట్టేసేసి తూర్పు ముఖంగా కూర్చొని ఆ ప్లేటు పట్టుకొని ఏంటంటే ఇక పిల్లాడికి దిష్టి తీసేసేయాలన్నమాట. ఒకళ్ళున్నా ఇద్దరున్నా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అయితే ఎవరి ప్లేటు వాళ్ళకే ఉండాలి. ఎందుకంటే పిల్లలు తల్లికి మన బిడ్డలు సమానమైనప్పటికీ కూడా ఎవరి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరి ప్లేటు వాళ్ళకు సిద్ధంగా చేసేసి కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు చెడిపోవాలి అని చెప్పేసేసి దిష్టి తీసేసేయండి. తీసిన తర్వాత ఆ ప్లేటులో వస్తువులు ఏంటంటే పారే నీళ్ళల్లో గుడ్డు అనేది పగలకుండా జాగ్రత్తగా విడిచిపెట్టేయండి. అంటే పారే నీళ్ళల్లో కానీ లేదా నీళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో కానివ్వండి, ఎక్కడైనా సరే గుడ్డు అనేది పగలకూడదు, గుర్తుంచుకోండి. ఈ నలుపు రంగు అన్నం ముద్దకి ఏంటంటే శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. నలుపు ఏంటంటే శని దోషాలను, అలాగే గ్రహ దోషాలను, రాహుకేతు కుజ దోషాలను తీసేయటానికి, పితృదోషాలను పితృశాపాల నుంచి బయటపడేయటానికి నలుపు ఎరుపు అన్నం ముద్దలు చాలా బాగా ఉపయోగపడతాయి. పసుపు ఏంటంటే శుభానికి గుర్తు అనమాట. ఇక కోడిగుడ్డు నువ్వులు అనేవి చాలా పవర్ఫుల్. తర్వాత తీపి తినిపించండి. దిష్టి తీసేసిన తర్వాత పిల్లోడి చేత కొంచెం తీపి తినిపించండి. తీపి పిల్లోడు నోరు తీపి చేయటం వల్ల ఏంటంటే ఆ కీడు అనేది అక్కడతో పూర్తిగా విరుగుడైపోతుంది అనమాట. కాబట్టి అలా తీపి తినిపించండి. అలాగే ఇక తర్వాత స్నానం చేసేసి లోపలికి వెళ్ళమని చెప్పండి. మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని వాటిని దూరంగా విడిచిపెట్టి ఇక లోపలికి వచ్చేసేసేయండి. అలాగే పిల్లోడి చేత ఆ రోజున అమావాస్య రోజున ఆవును తాకి నమస్కారం చేసుకోమనండి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అలాగే దగ్గరలో శివలింగం ఉంటే శివాలయానికి వెళ్ళేసి శివలింగానికి అభిషేకం చేయమని చెప్పండి. పిల్లోడి చేత చేపించండి. చెంబుడు నీళ్లు కానీ పాలు కానీ పోసేసి చక్కగా శివలింగానికి అభిషేకం చేయటం వలన అసలు ఇంకా పూర్తి విరుగుడు ఆ కీడుకు కావచ్చు, ఈ నరదిష్టి, చెడు చూపు, చెడు కన్ను వీటన్నింటి నుంచి విముక్తి అనేది లభిస్తుంది. అలాగే మనకు అమావాస్య కాబట్టి యమధర్మరాజుకి కూడా అంటే మనకు కాలము అనేది సరిగ్గా ఉండాలి అంటే యముడి యొక్క అనుగ్రహం కూడా కావాలన్నమాట. అంటే కాలభైరవుడు ఉంటారు కదండి, కాలభైరవుడు విగ్రహానికి విగ్రహానికి నమస్కారం చేసుకోవటం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటుంది. మన జాతకంలో ఉన్నటువంటి యమగండాలు యమదోషాలు కూడా పూర్తిగా తొలగిపోయి మనకు కాలం అనేది సక్రమంగా ఉండటానికి అలాగే మనం ఆ రోజున కాలభైరవుడికి యమధర్మరాజుకు నమస్కారం చేసుకోవటం వలన మంచి కలుగుతుంది. అమావాస్య కాబట్టి మనకు ఆ దేవతలకు శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కనక దుర్గాదేవి, మీకు దగ్గరలో దుర్గాదేవి ఆలయం ఉంటే దుర్గాదేవి ఫోటో ఇంట్లో ఉన్నా సరే అమావాస్య రోజున దుర్గాదేవికి కూడా నమస్కారం చేసుకోండి. అలా చేయటం వలన శత్రు సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మీ పిల్లవాడి మీద అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వాళ్ళు చేపించే చెడు ప్రయోగాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా వేళ్లతో పాటుగా అమావాస్య రోజున ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో కూడా నమస్కారం చేసుకొని నిమ్మకాయల మాలను సమర్పించడం కానీ, లేదా తమలపాకుల మాలను సమర్పించడం కానీ, లేదా నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆ రోజున నిమ్మకాయలైనా మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. కొంతమంది గుమ్మడికాయ కట్టుకుంటారు, గుమ్మడికాయ కట్టుకోకపోతే కుదరక కుదరకపోతే నిమ్మకాయలైనా కట్టుకోవచ్చు అనమాట. ఇంకా పితృదేవతలు అమావాస్యలో ప్రత్యేకంగా పితృదేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి పితృదేవతల పేర్లు తలుచుకొని నమస్కారం చేసుకోండి. వాళ్ళని తలుచుకుంటా కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. కాకుల్లో మనకేంటంటే పితృదేవతలు కొలువై ఉంటారు కాబట్టి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వలన ఈ పితృదోషాలు, పితృశాపాల వల్ల కూడా ఈ వాహన గండాలు, మృత్యు దోషాలు, అలా మానసిక స్థితి సరిగ్గా లేకపోవటము, ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడటము, ఎప్పుడూ కూడా మనసంతా కూడా చికాకుగా, దిగులుగా, బద్ధకంగా, ఒళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ ఉండటం కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి చక్కగా కాకికి అన్నం పెట్టండి, పెద్దల యొక్క పేర్లు కూడా తలుచుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ పిల్లలు చిన్న వయసు దగ్గర నుంచి కూడా చక్కగా చదువుల్లో కానివ్వండి, వాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఎన్నో కలలు కంటూ ఉంటారు, కష్టపడి పిల్లల చదువుల కోసం రూపాయి రూపాయి కూడబెడుతూ ఉంటారు. అలా మీ పిల్లల చదువులన్నీ కూడా సవ్యంగా సాగి మీరు కలలు కన్నట్లుగా వాళ్ళు మంచి ఉద్యోగాలు తెచ్చుకోవటం, వ్యాపారాల్లో మంచిగా సంపాదించుకోవటము, మంచిగా వాళ్ళకంటూ వివాహాలు జరిగి సంతోషంగా ఉండటానికి, ఇలాంటి ప్రమాదాలు ఏవి మధ్యలో జరగకుండా ఉండటానికి, ఈ చెడు చూపు జనాల ఏడుపులు అనేవి తాకకుండా ఉండటానికి, వాళ్ళకు ఆరోగ్యం ఎప్పుడు బాగుండటానికి, అంటే ఈ జ్వరాలు జలుబులు పిల్లలకు కొంతమందికి అసలు ఎప్పుడు కూడా బాగోదనమాట. అలాంటివన్నీ తొలగిపోవటానికి మన ఇంట్లో మీరు సింపుల్గా చేసుకునే పరిహారము, ఖర్చు లేని పరిహారము చక్కగా తల్లి చేతుల మీదుగా మీరు చేసేయండి. మీకున్నటువంటి అంటే మీ బిడ్డకు ఉన్నటువంటి గండాలు, దిష్టిలు, దోషాలు, ఈ అమావాస్య వల్ల వచ్చే చెడు ఏది కూడా తాకకుండా మీ బిడ్డ సంతోషంగా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉంటారు. నాలుగు చోట్లకు తిరుగుతూ ఉంటారండి మగపిల్లలు, ఎప్పుడు ఏ టైంలో ఎటు తిరుగుతారో తెలియదు. అలాంటి టయాల్లో ఏంటంటే రాక్షస గడియలు ఉంటాయి అన్నమాట. అలాంటివి తాకినప్పుడు ఏంటంటే ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. అన్ని టయాలు మనవి కాదంటారు అందుకే పెద్దవాళ్ళు. కాబట్టి మగపిల్లలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి మగపిల్లలకి ఇలాంటి కీడులు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా మీ కొడుకు ఈ పరిహారం అనేది చేసి మీ పిల్లలు సంతోషంగా ఉండాలని చెప్పి చక్కగా దీవించండి. అర్థమైంది కదండి? రేపు అమావాస్య రోజున మగపిల్లలు ఉన్నవారు ఎలాంటి పరిహారం చేయాలి, ఏంటి, ఎలాంటి నియమాలను పాటించాలని. ఇంకా వీటితో పాటుగా పిల్లలకు తలకు నూనె రాయకూడదు, జుట్టు కత్తిరించకూడదు, జుట్టు విరబోసుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, నాన్ వెజ్ అనేది కూడా ఈ పరిహారం చేసేటప్పుడు అమావాస్య రోజున తినకూడదు. ఇలాంటి నియమాలను మీరు తప్పనిసరిగా పాటించాలి. ఇలా మనం నియమాలతో చేసే పరిహారానికి మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ రోజున ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర ఒక దీపం అనేది వెలిగించండి. లేదా మనం చెప్పినట్లుగా కాలభైరవుడికి కానీ, దుర్గాదేవికి కానివ్వండి, ఆంజనేయ స్వామికి కానీ, లేదా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయటం కానీ ఇలాంటివన్నా మీరు చేస్తే ఆ దోషం ఏదైతే ఉంటుందో అదంతా అదంతా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి, మగపిల్లల తల్లులకు చేరి వారు ఉపయోగించుకుంటారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే ఇలాంటి విలువైనటువంటి సమాచారం మీ దాకా చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, లైక్ చేసినప్పుడు అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం కాలభైరవాయ నమః అనే కామెంట్ చేయటం వలన కాలం మీ బిడ్డకు అనుకూలించి మీ బిడ్డ నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతాడు. అర్థమైంది కదండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.